రాముని పేరులో ఎంత శక్తి ఉందో తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం. రావణుడి చెరలో ఉన్న సీతమ్మను రక్షించడానికి లంక చేరాలంటే సముద్రంపై వంతెన నిర్మించాలి. వానరసేన ఉత్సాహంతో పెద్ద పెద్ద రాళ్లు తెచ్చి సముద్రంలో విసిరినా ప్రయోజనం లేదు. అవి క్షణంలో మునిగిపోతున్నాయి. అప్పుడు రామనామంపై అపార నమ్మకం ఉన్న నలుడు, నీలుడు అనే ఇద్దరు వానరులు ముందుకు వచ్చి చెప్పారు, ప్రభూ, ఈ రాళ్లపై శ్రీరాముని పేరు రాసివేస్తే అవి మునగవు. ఆ మాట విని వానరసేన, రాముడు కూడా ఆశ్చర్యపోయారు. కేవలం పేరులో ఇంత శక్తి ఉందా? అద్భుత ఘట్టం, రామనామ మహిమ. ఇంకేం, వానరులు ఒక పెద్ద రాయిని తీసుకుని దానిపై స్పష్టంగా తెల్లటి సున్నంతో రాశారు, రామా. ఆ రాయిని సముద్రంలో వేయగానే అదే క్షణంలో రాయి మునగలేదు, నీటిమీద నెమ్మదిగా తేలుతూ నిలిచిపోయింది. ఆ ఒక్కరాయే కాదు, వేలవేల రాళ్లు రామనామంతో నీటిమీద నిలిచాయి. ఆ విధంగా నిర్మితమైన వంతెనకే సేతుబంధం లేదా రామసేతు అని పేరు వచ్చింది. అది కేవలం వంతెన కాదు, విశ్వాసానికి ప్రతీక. శ్రీరాముని అంతర్లీన సందేశం. ఒకరోజు శ్రీరాముడు సరదాగా ఒక రాయిని తీసుకుని దానిపై తన పేరు రాయకుండానే నీటిలో వేశాడు. ఆ రాయి వెంటనే మునిగిపోయింది. వానరసేన ఆశ్చర్యంతో చూస్తుండగా రాముడు నవ్వుతూ ఎంతో గొప్ప విషయాన్ని చెప్పారు. ఈ రాళ్లు కేవలం వాటి బలం వల్ల కాదు, నాపై, నా నామంపై మీరు చూపిన విశ్వాసంతో తేలుతున్నాయి. ఈ కథ మనకి ఇచ్చే పాఠం ఇదే. భక్తి ఎక్కడ ఉంటే అద్భుతాలు అక్కడే జరుగుతాయి. మనస్ఫూర్తిగా, సంపూర్ణ విశ్వాసంతో రాముని పేరును పలికితే మన జీవితంలోని కష్టాల భారాలు, దోషాలు కూడా తేలికై ఆనందంగా తేలిపోతాయి. మీరు కూడా భక్తితో జపించండి. JaiShriRam.